Hello all, welcome to my channel. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి సో నేను మార్నింగే టిఫిన్ అండ్ లంచ్ బాక్స్కి రెండింటికి కలిపి ఒకటే చేసేస్తా ఉన్నాను. సో మీకు ఇంగ్రీడియంట్స్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, నేను vegetable pulav చేస్తూ ఉన్నాను. సో దానికైతే నేను నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తూ ఉన్నాను. సో నేనైతే ఇక్కడ వచ్చేసి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ దాంతోపాటు ఆలు అండ్ పచ్చి బఠానీ అండ్ క్యారెట్ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. సో మనకి పలావ్ అనేసరికి మనం ఓన్లీ బఠానీతోనే చేస్తాము, బట్ vegetable pulav అనేసరికి మనం ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నా కూడా అవన్నీ వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో చేసేస్తూ ఉన్నాను. సో మ్యాక్సిమం నేను కుక్కర్లో చేయను పలావ్, ఎప్పుడైనా నార్మల్గా మనం వేరే పాత్రలో ఎలా చేస్తామో అలాగే చేస్తాను. బట్ ఈరోజు ఏంటంటే టైం అస్సలు లేదు. అండ్ that ఇంకోటి ఏంటంటే పొద్దున్నే మా హస్బెండ్ కొంచెం లేట్గా లేసి లేట్గా వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చేసరికి టైం అస్సలు లేదు. ఇంకా రెండు రెండు చేసేంత టైం లేదు కాబట్టి ఒక్కటే అండ్ సింగిల్ పాట్లో మనకి రెసిపీ అయిపోవాలి కాబట్టి ఇంక ఇది చేసేస్తూ ఉన్నాను. సో చాలామందికి తెలుసు పలావ్ ఎలా చేయాలో. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తానని ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో స్టవ్ ఆన్ చేసి మనం కుక్కర్లో చేస్తాము కానీ కుక్కర్ పెట్టేసుకొని అది కొంచెం ఒకళ్ళు తడిగా ఉంటే నీళ్ళన్నీ ఆరిపోయినాక మనం కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. సో దాని తర్వాత మనము దీంట్లో ఫస్ట్ అయితే జీలకర్ర వేసేస్తూ ఉన్నాను. అండ్ దీని తర్వాత మనకి మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, అంటే మనము పోపులో వేసే ఏమన్నా కొంచెం చెక్క, అలా చిన్న చెక్క వేస్తూ ఉన్నాను. మరి ఎక్కువ దాని నుంచి ఘాటు వస్తే పిల్లలు అస్సలు తినలేరు కదా, సో దానికోసమని ఎక్కువ ఘాటు లేకుండా జస్ట్ మూడే మూడు లవంగాలు అండ్ కొంచెమే చెక్క అంతే. ఇంకా నేను ఇంకా ఏం వేయట్లేదు దీంట్లో. ఇంకా వేరే మనం మసాలా ఇంగ్రీడియంట్స్ ఏమన్నా వేసుకోవచ్చు, అంటే మంచి స్పైసెస్, బట్ నేను ఇక్కడ ఏమీ వేయట్లేదు, జస్ట్ ఇవి మాత్రమే వేసేస్తూ ఉన్నాను. సో ఆల్రెడీ జీలకర్ర వేసేసాను కదా, సో అంతే, ఇంకా పోపుకి ఇంకేం వేయట్లేదు. అండ్ దీని తర్వాత మనం కట్ చేసుకున్నవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ ఒక్కొక్కటిగా వేసేస్తే సరిపోతుంది. సో ఫస్ట్ అయితే ఆనియన్ అండ్ పచ్చిమిర్చి రెండు వేసేస్తూ ఉన్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది పలావ్ లేదంటే వెజిటేబుల్ రైస్కి సపరేట్గా మిక్సీ పట్టేసుకుంటారు. లైక్ కొబ్బరి అండ్ టమాటా లేదంటే ఎండుమిర్చి ఇంకా ధనియా అలాంటి ఏమన్నా వేసేసుకోవచ్చు, మిక్సీ పట్టేసుకుంటారు. బట్ నాకైతే ఆ రోజు అస్సలు టైం లేదు చేసేటప్పుడు. సో మిక్సీ పట్టి అవన్నీ లైట్గా వేయించుకొని మిక్సీ పట్టేంత టైం లేదు. అండ్ నేను సపరేట్గా వేరే పలావ్ మసాలా వేసేస్తూ ఉన్నాను. సో దానికోసం ఇంకేం వేయట్లేదు. అండ్ త్వరగా అయిపోవాలంటే ఇలాంటివి ఇంకా బెస్ట్ ఆప్షన్ నన్ను అడిగితే. ఇంకా రెండు టిఫిన్కి మనం లంచ్కి రెండు సపరేట్గా ఏం చేయట్లేదు కదా, సో సింగిల్ పాట్లో చేసే రెసిపీ కాబట్టి ఇంకా త్వరగా అయిపోతుంది. అండ్ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కొంచెం అలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అండ్ దీంట్లోకి వచ్చేసి నేను కొంచెం పసుపు వేసేస్తూ ఉన్నాను.
అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో నేనైతే అడిషనల్గా కారం అనేది ఏం వేయట్లేదు, ఓన్లీ పచ్చి మిర్చి నుంచి వచ్చే ఘాటునే, I mean దాంతో నుంచి వచ్చే కారమే. అందులోటి మా బాబుకు కూడా పొద్దున తినిపించి అండ్ మధ్యాహ్నం బాక్స్ కూడా పెట్టాలి కదా, సో దానికోసమని నేను ఇంకా వేరేగా కారం కూడా యాడ్ చేయట్లేదు. సో పిల్లలు అయితే ఇంత కొంచెం ఎక్కువ ఉంటే కారం అస్సలు తినలేరు కదా. సో పసుపు వేసేసినాక కొంచెం కలిపేసుకున్నాను. అండ్ దీంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే క్యారెట్ వేసేసాను అండ్ దాంతోపాటు ఆలు కూడా వేసేసాను. అండ్ దాంతోపాటు మనం పచ్చి బఠానీ ఉంటాయి కదా, సో అవి నాకైతే పచ్చి బఠానీ వేసి చేసే ఏమైనా రెసిపీస్ చాలా చాలా ఇష్టం, బాగుంటుంది కదా. అంటే ఇప్పుడు మనకి డ్రై బఠానీ నైటే నానబెట్టుకొని అంతా మళ్ళీ మళ్ళీ మార్నింగ్ చేసే దానికంటే ఫ్రెష్గా దొరికేటివైతే చాలా బాగుంటాయి కదా. అండ్ that ఇప్పుడు మనకి బఠానీ కొంచెం మార్కెట్లో ఎక్కువే దొరుకుతూ ఉంటాయి కదా, సో ఈ సీజన్ కాబట్టి. సో కొన్ని కొన్ని దగ్గర ఎప్పుడైనా దొరుకుతాయి, బట్ మనకి ఇలా చిన్న మార్కెట్లో అనేసరికి మనకు ఓన్లీ ఆ సీజన్లో దొరికే వెజిటబుల్సే ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. సో ఇంకా నేను అవన్నీ వేసేసాను. సో అవన్నీ వేసేసి కడిగే మనం ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. అండ్ దీంట్లోకి నేను ఏంటంటే రైస్ అనేది ముందే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందే మనం కడిగేసి పక్కన పెట్టేసుకుంటే మనకు మెజర్మెంట్స్ అనేది ఈజీగా తెలుస్తుంది కదా. సో అలా సో ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవనిస్తే సరిపోతుంది. అండ్ దీంట్లోకి మీరు కరివేపాకైనా కొత్తిమీర అయినా ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకోటి సాల్ట్, సో సాల్ట్ కూడా వేసేసుకుంటే బెటర్. సో ఇప్పుడైతే నేను దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుంటా ఉన్నాను. సో ఇప్పుడే తీసుకొచ్చానని చెప్పాను కదా మార్కెట్ నుంచి. సో ఇవన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. సో ఫ్రెష్వి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కదా ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే. సో కరివేపాకు వేసేసుకున్నాను. అండ్ దీంట్లోకి ఏంటంటే మనం సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటే బెటరు, రాక్ సాల్ట్ అయినా నైస్ సాల్ట్ అయినా. సో ఇవన్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా వెజ్జీస్ అన్నీ వేస్తే. అండ్ that మనకి 3 to 4 colours ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. ఆల్మోస్ట్ అంటే పలావ్లోకి వేసే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం కర్ణాటక సైడు పలావ్లో బీట్రూట్ కూడా వేస్తూ ఉంటారు. మ్యాక్సిమం ఎక్కడైనా వేస్తారేమో, నేనైతే ఇక్కడే చూస్తూ ఉన్నాను బీట్రూట్ కూడా వేస్తారు. దానివల్ల మంచి కలర్ వస్తుంది కదా, సో దానికోసమని బీట్రూట్ కూడా వేస్తారు. యాక్చువల్లీ నా దగ్గర బీట్రూట్ ఉంది, బట్ ఇలాంటి పలావ్లోకి బీట్రూట్ వేస్తే నాకెందుకు అంతగా అనిపించదు, సో దానికోసమని నేను వేయలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసేసాను. సో సాల్ట్ మనకి కారం అనేది ఇంకా నేనైతే దీని నుంచే ఇంకా మళ్ళీ సపరేట్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కారం పొడి ఎలాగో వేయట్లేదు కాబట్టి ఇంకా ఓన్లీ మిర్చితోనే. సో సాల్ట్ వేసినాక కూడా ఒకసారి కలిపేసుకోవాలి. అండ్ దీని తర్వాత ఏంటంటే చెప్పాను కదా రైస్ అనేది పక్కన ముందే నానబెట్టేసుకున్నాను అని, సో దానికోసమని ఇంకా అవి కూడా వేసేస్తే బెటర్ ఇంకా. బట్ దానికంటే ముందు నేనైతే ఇక్కడ పలావ్ మసాలా వేసేస్తూ ఉన్నాను. ఏదైనా బ్రాండ్ అయినా okay, but first time try చేస్తూ ఉన్నాను పలావ్ మసాలా.
నేను ఇంతకుముందు ఎప్పుడు పలావ్ చేసినా, వెజిటబుల్ రైస్ చేసినా కూడా పలావ్ మసాలా, వెజిటబుల్ రైస్ మసాలా ఇలాంటిది ఎప్పుడు వేయలేదు. ఫర్ the first time వేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా మిక్సీ పట్టేంత టైం లేదు, కొంచెం లేట్ అయింది అని. సో ఇంకా మిక్సీ పట్టేస్తే నేను అదే వేస్తాను, అది ఇంకా టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఒకసారి ఇది కూడా వేసి చూద్దాం ఎలా ఉంటుంది అన్నట్టుగా ఈసారి వేసేస్తా ఉన్నాను. సో చిన్న ప్యాకెట్ మనకి మార్కెట్లో చాలా చాలా బ్రాండ్స్లో ఉంటాయి పలావ్ మసాలాలు. సో నేనైతే నాకు అంటే కొంచెం ట్రస్ట్ ఉన్న బ్రాండ్స్ తీసుకుంటే బెస్ట్ కదా, సో అందుకే ఒక వేరే బ్రాండ్ నుంచి తీసుకున్నాను. సో పలావ్ మసాలా అంతా వేసేసినాక కలిపేసుకోవాలి. దాని మీద మనకి కరెక్ట్గా రాసి ఉంటుంది, అంటే ఎంతమందికి సర్వ్ చేస్తాం అన్నీ మనకి ఇలాంటి ఇన్స్టంట్ మిక్స్ల మీద ఖచ్చితంగా రాసి ఉంటుంది కదా, సో ఎంతమందికి ఏంటి అన్నట్టుగా. సో అలా. అండ్ దీని తర్వాత ఏంటంటే ఇక్కడ మీకు రైస్ చూపిస్తూ ఉన్నాను. ఆల్రెడీ నేను కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. సో కొన్ని కొన్ని నీళ్ళలో నానబెట్టేస్తూ ఉన్నాను. సో దాని తర్వాత దీంట్లోకి రైస్ కూడా వేసేసుకోవాలి. ఇలా నేను రైస్తో ఏదన్నా ఐటమ్స్ చేసేటప్పుడు, I mean recipes చేసేటప్పుడు రైస్ని కూడా కొంచెం మనం ఆయిల్లో అలా లైట్గా అంటే అన్ని వాటర్ వేసేసినాక కాకుండా ఇలా ముందే రైస్ వేసేసి కొంచెం కలిపేస్తే ఏంటంటే బాగుంటుంది అండ్ పొడి పొడిగా వస్తుంది అంటారు కదా చాలామంది. నేనైతే ఇప్పుడే వేసేస్తాను రైస్. సో రైస్ అంతా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. సో దీని తర్వాత ఇంకా మనము ఆల్రెడీ మెజర్మెంట్కి మనం తీసుకుంటాం కదా, ఒక్క గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అన్నట్టుగా. సో అలా వేసేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం కలిపేసేసుకోవాలి. ఇంకా ఏమన్నా ఇంగ్రీడియంట్స్ వేయనివి ఏమన్నా ఉంటే ఇప్పుడే వేసేసుకుంటే బెటరు. లైక్ ధనియా పొడి లేదంటే జీలకర్ర పొడి అలా యూస్ చేసేవాళ్ళు ఇప్పుడే వేసేస్తే బాగుంటుంది. అండ్ దీంట్లోకి ఇంకా మనం ఇంకా వాటర్ వేసేస్తే సరిపోతుంది. వాటర్ వేసేసి విజిల్స్ తెప్పిస్తే ఇంకా అంతే, మన పలావ్ చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. సో దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసాను. సో ఇప్పుడు వేస్తేనే బెస్ట్. నెక్స్ట్ ఇంకా వాటర్ పెట్టేసినాక మనకు గుర్తుండదు కదా. సో ఇప్పుడే నన్ను అడిగితే దీన్ని ఇంకొంచెం ముందు కూడా వేయచ్చు. అన్నీ మనం వెజ్జెస్ వేసేటప్పుడు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. సో దీంట్లోకి లాస్ట్లో కొత్తిమీర వేసేసాను. సో ఇంకేమైనా డ్రై ఐటమ్స్ పౌడర్స్ అలా వేసుకునేది ఉంటే మాత్రం ఇప్పుడే వేసుకుంటే బెస్ట్. ఎందుకంటే నెక్స్ట్ మనం నీళ్లు పోసేస్తాం కదా, అప్పుడు మనకు అంత పైన తేలినట్టుగా ఉంటుంది. సో దానికోసమని. సో ఇక్కడ నేను ఇంకా గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకుంటా ఉన్నాను. సో నేను వచ్చేసి ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తూ ఉన్నాను. అంటే ఒక్కొక్క గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అన్నట్టుగా 1:2 రేషియోలో. సో 4 వేసేసాను. అండ్ దీని తర్వాత ఏంటంటే ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది, కారం అయినా లేదంటే సాల్ట్. సో కారం అయితే మనం ముందే వేసుకోవాలి, పైన చల్లేస్తే అస్సలు బాగోదు. ఒక సాల్ట్ మాత్రం చూసుకోవాలనుకుంటే ఇప్పుడు బెస్ట్ ఆప్షన్ ఇంకా. సో సాల్ట్ చూసేసుకొని ఓకే కరెక్ట్గా ఉంది అంటే మూత పెట్టేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా కరెక్ట్గా వేసాను అన్నట్టుగా ఇంకా మూత పెట్టేస్తా ఉన్నాను. సో కొంచెం మనకి ఇట్లా బాయిల్ అవుతా ఉంది కదా, చాలామంది అప్పుడు మూత పెడతారు. నేను ఇంకా వాటర్ వేయగానే మూత పెట్టేస్తాను. అంటే అది depends on time. So time ఉంటే ఒకలా, లేదంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా. అండ్ that ఇద్దరికి కదా, త్వరగా తినేసి మళ్ళీ స్కూల్కి టైం అవుతూ ఉంటుంది. అండ్ మా హస్బెండ్ ఆఫీస్కి కూడా టైం అవుతూ ఉంటుంది కదా. సో విజిల్స్ వచ్చేసాయి. సో దాని తర్వాత ప్రెషర్ అంతా పోయినాక నేను ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందంటే, మనకి నార్మల్గా బిర్యానీ ఎంత పొడి పొడిగా ఉంటుందో, బాస్మతి రైస్తో చేస్తే ఎంత పొడి పొడిగా వస్తుందో, సో ఇక్కడ నార్మల్ రైస్తో చేసినా కూడా అంతే పొడి పొడిగా వస్తుంది. అండ్ మనం ఇన్ని కలర్ఫుల్ వెజ్జీస్ వేసేసరికి ఇది మనకి పలావ్ కూడా మంచి కలర్ఫుల్గా ఉంది మొత్తం వెజ్జీస్తో. సో దీంట్లో మీరు కావాలంటే బీన్స్ కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో అంత అయిపోయినాక ఇక్కడ ఎలా ఉందని చూపిస్తా ఉన్నాను చూడండి. సో పిల్లలు ఏంటంటే మనకు సింగిల్ మీల్లోనే అన్ని విటమిన్స్ రావాలి అన్నప్పుడు ఇలాంటి మంచి మంచి వెజ్జీస్ వేస్తే బాగుంటుంది. క్యారెట్ అయినా, ఆలు అయినా, బఠానీ అయినా ఇవన్నీ కూడా చాలా మంచివి కదా, ఎవరికైనా చాలా మంచిదే. పిల్లలు కూడా ఒక్క సింగిల్ అంటే మళ్ళీ సపరేట్గా కర్రీ చేసే టైం లేదు. అండ్ పిల్లలు కూడా బాగా తినాలంటే ఇది బెస్ట్ ఆప్షను. సో తినేసాము. సో దాని తర్వాత ఇంకా టైం ఉంది అనేసరికి మా హస్బెండ్ ఇంకా వేరే ఏదో ఆఫీస్ పని ఉంటే చూసేసుకుంటా ఉన్నాడు, ఏదో రాసేది ఉంటే. సో మా హస్బెండ్ అలా, ఇంకా మా బాబు రెడీ అయిపోయాడు ఇంకా స్కూల్కి.
I
ఎక్కడికి వెళ్తున్నావు?
super
అవునా, ఏడ్చావు కదా నువ్వు, గుడ్ బై కదా,
7 5, 6, 16, 17, 17,
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
Bye.
పట్టుకో. మా బాబుని ఇంకా స్కూల్ దగ్గర దింపేసి వస్తూ ఉంటే వాళ్ళ బుక్స్ వచ్చేసాయి అనేసరికి ఇంకా తీసుకోవడానికి వెళ్ళాను. సో బుక్స్ అన్నీ తీసేసుకొని వచ్చాను. సో వచ్చేసిన తర్వాత వాళ్ళు మొత్తం బైండింగ్ కోసం కూడా అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఈ ర్యాపర్ పేపర్ ఉంటుంది కదా ర్యాప్ చేసేది, సో ఇది కూడా వాళ్ళే ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అంటే దానికి మనం ముందే మనీ కట్టేసి ఉంటాం కదా. సో మనకి బుక్స్ కానీ లేదంటే నోట్ బుక్స్తో పాటు టెక్స్ట్ బుక్స్తో పాటు మనకి యూనిఫామ్ కూడా స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. అంటే ఇంకా మనం బయట తీసుకునే పని ఏం లేదు, అంటే అన్నీ సింగిల్ ఒకే దగ్గర దొరికేస్తాయి కదా. అండ్ దీంతో పాటు చిన్న పిల్లలు కదా ఇంకా, సో దానికోసమని క్రేయాన్స్ కానీ అలాంటివన్నీ ఇచ్చారు, పెన్సిల్స్, క్రేయాన్స్, సో అవన్నీ ఇచ్చారు. సో ఇక్కడ నేను అన్నిటికీ బైండింగ్ చేస్తూ ఉన్నాను. సో ఇలా బైండ్ చేస్తుంటే చిన్నప్పటి డేస్ గుర్తొస్తూ ఉంటాయి కదా. అంటే మనం ఎప్పుడో మనం చిన్నగా ఉన్నప్పుడు మనము లేదంటే పేరెంట్స్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం పేరెంట్ అయినాక మన పిల్లలు కూడా స్కూల్కి వెళ్తూ ఉంటే ఇంకొకటి మనం కూడా అన్నీ నేర్చేసుకుంటూ ఉంటాము.
సో ఇక్కడ మా బాబు వాళ్ళ స్కూల్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ మనకి వైట్ కలర్ ర్యాపర్ ఇచ్చారు, పేపర్ అనేది. సో ఏంటంటే క్లియర్గా ఉంటుంది. అదే మనం వేరే కలర్లో ఉందంటే మళ్ళీ డెఫినెట్గా లోపల ఓపెన్ చేసి చూసేంత వరకు తెలియదు అది ఏం బుక్ అంటే అది ఏ సబ్జెక్ట్కి సంబంధించింది అన్నట్టుగా. బట్ ఇలా వైట్ కలర్లో ఉండేసరికి ఏంటంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. అండ్ దీంతో పాటు మనకి స్టిక్కర్స్ ఉంటాయి కదా, అంటే మనం నేమ్తో పాటు ఏం స్టాండర్డ్ అండ్ స్కూలు సెక్షన్ అలాంటివన్నీ ఉంటాయి కదా. సో అలాంటి స్టిక్కర్స్ కూడా ప్రొవైడ్ చేశారు స్కూల్ వాళ్ళే. సో ఇవన్నీ మొత్తం ర్యాప్ చేసేసినాక మొత్తం బైండింగ్ అయిపోయినాక నేను ఇంకా అది కూడా మొత్తం స్టిక్ చేసేసాను. అండ్ దాంతోపాటు నేమ్స్ అవన్నీ రాయించి ఇచ్చేసారు. సో మా బాబుకి ఇంకా బుక్స్ వచ్చేసాయి కాబట్టి ఇంకా ఈయనకు కూడా సేమ్ అదే వేరే ముందు నుంచి జాయిన్ అయిన వాళ్ళకి ఏమైతే చెప్తా ఉన్నారో సేమ్ సిలబస్ ఈయనకు కూడా స్టార్ట్ అయిపోతుంది. సో మొన్నటి వరకు బుక్స్ ఇవ్వలేదు కదా, సో ఊరికే అలా కొంచెం ఒక 3-4 డేస్ అలా కొంచెం అలవాటు పడతారు కదా పిల్లలు అన్నట్టుగా కొంచెం అలా అలవాటు చేశాము. ఇప్పుడు ఓకే, మా బాబు అస్సలు ఏడవట్లేదు స్కూల్కి వెళ్తా ఉన్నప్పుడు. వీడియో చూశారు కదా. సో లాస్ట్ 3-4 డేస్ అయితే స్టార్టింగ్లో చాలా ఏడ్చాడు. బట్ ఇంకా 2-3 డేస్ నుంచి అస్సలు ఏడ్చట్లేదు, బాగా వెళ్తున్నాడు స్కూల్కి. అండ్ స్కూల్కి వెళ్ళడంతో పాటు రాగానే అన్నీ చెప్తా ఉంటాడు, అక్కడ ఏం జరిగింది, ఎవరేమైనా అన్నారా, లేదంటే ఏమన్నా ఆడుకున్నారా, అండ్ ఫుడ్ కూడా ఎవరైనా తినిపిస్తున్నారా, నువ్వే తింటున్నావా, అవన్నీ అడుగుతా ఉంటే అన్నీ చెప్తా ఉంటాడు. నేను అడక్క ముందే స్టార్ట్ చేసేస్తాడు, ఏం చేసావు ఆ రోజు అంతా మొత్తం చెప్తా ఉంటాడు. అండ్ బుక్స్ వచ్చినాయి, నేను ఇంకా ర్యాప్ చేసేసి పక్కన పెట్టాను. అండ్ దీని తర్వాత ఇంకా మా బాబుని ఇంకా టైం అయిపోతుంది కదా, సో ఇంకా మా బాబుని తీసుకెళ్ళడానికి వెళ్ళాను. సో ఇంకా మా బాబు వచ్చేసాడు. సో రాగానే చూడండి ఫుల్ జోష్గా ఉంటాడు. ఇంకా ఇంటికి రాగానే ఫుల్ బిజీ, ఇంకా రాగానే మొత్తం స్కూల్లో అంతా బ్యాగ్ తీసేసి స్కూల్ డ్రెస్ తీసేసి నార్మల్ డ్రెస్ వేసేసుకొని ఇంకా ఫుల్ బిజీ బిజీగా ఉంటాడు. మొత్తం స్కెడ్యూల్ అంతా ఫుల్ బిజీ స్కెడ్యూల్. ఇంకా ఇంటికి రాగానే ఒక్కటి కూడా మనల్ని చేయనివ్వడు.
నేను స్కూల్లో పప్పున మమ్మీకి సరే, మమ్మీ ఇంటికి సరే, నేను మమ్మీ చెప్తా, మమ్మీ చేరుకు వచ్చేసరి, అక్కడికి వచ్చేసరి, అక్కడ కానీ దెబ్బ నేను దెబ్బన అక్కడ
మేడం ఏం చెప్పింది?
అక్కడ
మేడం ఈరోజు ఏం చెప్పింది? ఏం చెప్పింది? ఇందాక రైమ్ చెప్పినావుగా, చెప్పు. కమ్ టు మీ చెప్పు ఒకసారి.
కమ్ టు మీ.
ఇంకా చెప్పు.
ఇంటికి వచ్చాం. సరే, బాయ్.